నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం జయప్రద గారు,
నమస్తే అండి. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానన్న.
బోల్డ్ రోజులైంది వచ్చి.
శ్రావణ మాసం.
ఇంత బిజీ అయిపోతారని ఎక్స్పెక్ట్ చేయలే.
ఉండే అవకాశం మనకి శ్రావణ మాసంలో చాలా పూజలు ఉంటాయి కదా! కంటిన్యూ పూజలు.
పూజలు, ఫంక్షన్స్, పూజలేనా?
ఫంక్షన్స్ కాదు, పూజలే. చాలా ఇష్టం పూజలే. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఒకటి, చంద్రుడు ఉండే మాసం అది.
యా యా
చంద్ర అంటే చంద్రుడు ఉండే మాసం అంటే ప్రతి మాసం ఉంటాడు ఆయన. కాకపోతే శ్రావణ మాసంలో చంద్రుడు అధిపతి కనుక ఆ మాసానికి ఎంతవరకు చేయగలిగితే అంతవరకు మాక్సిమం చేద్దాం అని చెప్పి ఇంట్లో ఉంటాను.
కానీ శ్రావణ మాసం కరెక్ట్. సో మీ టైంని మీరు చక్కగా యూటిలైజ్ చేసుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా.
అప్పుడప్పుడు మమ్మల్ని గుర్తుపెట్టుకోండి ఎలాగెలా అయితే వచ్చారు వచ్చారు మొత్తానికి.
అందుకే వచ్చిందిగా.
ఎనీవేస్, బోర్డు మీద గ్రహమాలిక యోగం అని రాశారు. ఏంటి, ఏం చెప్పబోతున్నారు? ఏమిటి గ్రహమాలిక యోగం అంటే?
ఇది కొన్ని ఏళ్ళకి, కొన్ని సంవత్సరాలకు ఇప్పుడు అప్పుడప్పుడు అలా మనకి అదృష్టం భగవంతుడు వరాలు ఇస్తూ ఉంటాడు అనమాట.
రేర్ అనుకోవచ్చా?
సో చాలా రేర్ కాంబినేషన్స్. ఒక్కసారి అంటే ఇరవైలో ఒకసారి వచ్చినట్టుంది, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో వస్తుంది, మళ్ళీ ఇంకెప్పుడు వస్తుందో అనేది మళ్ళీ లెక్క వేసుకోవాల్సిందే. కాకపోతే ఏంటంటే కొంచెం అనాలిసిస్ చేయడంలో అలవాటు అయిపోయింది కనుక ఇలా వచ్చింది కదా, అన్ని రాసుల్లో ఒక్కొక్క గ్రహం ఉండడం ఒక అదృష్టం ఏ జాతకులకైనా సరే. సో అంటే ఏ ప్లేస్ లో ఏ, ఏ గ్రహం అది శుభం అవని పాపం అవని ఏమైనా ఉండదు ఏంటి, కానీ ఒక రాశిలో ఒక గ్రహం ఉండడం అంటే అది ఒక పాజిటివ్ ఎనర్జీ. సో ఆ ఎనర్జీస్ అనేది అన్ని రాశులు ఒక్కొక్క గ్రహం అలా లైన్గా వెళ్ళడం అనేది దాని ఒక యోగం అంటాం అన్నమాట. సో ఈ యోగం అనేది దేనికి అంటే ఈ యోగంలో పుట్టిన వాళ్ళకి మహాజాతకులు, కారణ జన్మలు, ఏదో దేశానికి సేవ చేయడానికో, దేశాన్ని ఉద్ధరించడానికో, ఏదో మార్చడానికో, జీవితాలు మారడానికో, ఏదో ఒక కాంబినేషన్స్ ఉన్నప్పుడు భగవంతుడి అనుగ్రహంతో వచ్చిన గ్రహాలు అంటారు వీటిలో నేను.
ఓ వావ్.
సో ఆయన ఇచ్చిన వరం ఇచ్చినప్పుడు ఇలాంటి ఏర్పడుతుంది ప్రకృతిలో మనకి సహజంగా. సో గోచారంలో మనకి ఇలా ఇలా రావడానికి కారణం ఏంటంటే ఒక ఏదో మహాజాతకం, మహా చేంజెస్ జరగబోతుంది మన దేశంలో అనేసి.
ఎన్నాళ్ళు ఉంటుందండి గ్రహమాలిక యోగం?
ఇది గ్రహమాలిక యోగం అనేది జస్ట్ మనకి రెండు రోజులు ఉంటుందన్న, రెండు రోజులే, చాలా రెండు రోజులు.
రెండు రోజులే. ఓ తక్కువ కదా.
ఎందుకంటే చంద్రుడు ఉండాలి మేషంలో.
ఎందువల్ల టూ డేసే?
చంద్రుడు అంటే ఇప్పుడు గ్రహమాలిక యోగంలో చంద్రుడు అనేది కరెక్ట్ గా ఆ ప్లేస్ లో ఉండ ఉంటేనే మనకి ఆ యోగం కనిపిస్తుంది.
యా, మొత్తం అన్ని గ్రహాలు మీరు అన్నట్టుగా ఒక వరుసగా.
లైన్ గా వరుసగా రావాలి.
ఎప్పుడండి, ఎప్పుడు ఉండబోతున్నాడు చంద్రుడు అక్కడ?
చంద్రుడు మనకి ఈ నెల మనకి ఇరవై మూడు రాత్రి ఎనిమిది గంటల నుంచి, ఇరవై మూడు తారీఖు రాత్రి ఎనిమిది గంటల నుంచి ఇరవై ఐదు రాత్రి పది గంటల వరకు
ఇరవై మూడో తారీఖు రాత్రి ఎనిమిది గంటలు.
Two days ఇంచుమించుగా.
Two days ఇంచుమించు.
సో ఈ టైంలో పుట్టిన వాళ్ళు మహర్జాతకులు అవుతారా?
మహాజాతకులు బ్రహ్మాండంగా ఏదో సాధించడానికి పుట్టే పుడతారు అనమాట. అవతార పురుషులు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఏదో ఒక సాధించడానికి జన్మ తీసుకునే వాళ్ళు అని అని చెప్పవచ్చు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
సో జనరల్గా ఏంటంటే ఇలా ఉండడం అనేది చాలా అరుదు, చాలా బాగుంటుంది.
చాలా
అబ్బా కొంతమంది జాతకం చూడగానే మురిసిపోతూ ఉంటాం, అబ్బా ఏం జాతకం అయ్యని అని చెప్పేసి. అలాంటి మురిసిపోవడంలో జాతకాల్లో ఈ ఇది ఎక్కువగా ఉంటుంది.
ఓకే ఓకే
సో ఇలా రావడం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభంగా జరుగుతుంది, కొన్ని వాళ్ళకి అది కూడా ఉంది ఫలితాలు, మంచి ఫలితాలు ఉన్నాయి.
ఓ అది కూడా ఉందా?
కొంతమందికి అశుభ ఫలితాలు కూడా ఉంటాయి.
మరి శుక్రుడు అక్కడే ఉంటున్నాడండి లేకపోతే?
శుక్రుడు మారుతాడు, శుక్రుడు ఒక రోజు అటు ఒక రోజు ఇటు ఉంటాడు.
ఒకరోజు రవితో
ఈ గ్రహమాల యోగంలో ఒక రోజు ఇక్కడ రవితో, ఒక రోజు కేతువుతో ఉంటాడు.
కేతుతో ఉంటాడు. ఓ ఓకే ఓకే. మరి అప్పుడు మహర్జాతకులు అవుతారు అని అన్నారు కదా, శుక్రుడు నీచపడుతున్నాడు కదా, పర్వాలేదా?
పర్వాలేదు నాన్న. అంటే అన్ని రాసుల వాళ్ళకి యోగం ఉండదు, ఇది కొన్ని రాసుల వాళ్ళకి యోగం. ఎవరెవరికి యోగంగా ఉంటుందంటే మేషరాశి వాళ్ళకి బాగుంటుంది ఖచ్చితంగా, తర్వాత వచ్చే సింహరాశి వాళ్ళకి బాగుంటుంది, తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం ఆ మధ్యమ ఫలితాలు ఉంది.
బాగుంటుందా? మిశ్రమ.
తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కన్యాకి మళ్ళీ తులకి కూడా మధ్యమ ఫలితాలే. సో బ్రహ్మాండంగా ఉండే ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాలు ఉన్నాయో అవి బ్రహ్మాండంగా ఉంటాయి, ఏవైతే లేవో అవి కొంచెం మిశ్రమ ఫలితాలు.
ఓకే ఓకే.
సో రెండు రోజులకి అయిపోయేది వచ్చేది నష్టం లాభాలు ఏం లేవు, కానీ కాకపోతే తెలుసుకోవడం అంతే ఉండడం వల్ల
ఏమంటే యోగము ఒక్క ఒక్క సెకండ్ లో రావచ్చు మనకి కదా.
హండ్రెడ్ పర్సెంట్
ఒక్క సెకండ్ లో జీవితం మారిన సందర్భాలు ఉంటాయి, ఒక్క డెసిషన్ మారిన సందర్భాలు ఉంటాయి.
ఉంటాయి.
అట్లాంటివి.
అలాంటి డెసిషన్స్ తీసుకునే అవకాశం వీళ్ళకి నిండుగా ఉంది పుష్కలంగా ఈ గ్రహమాలిక ఉండడం వల్ల.
రైట్.
సో ఈ మెయిన్ అన్నిటికంటే మెయిన్ ఏంటంటే <clears throat> ఎప్పుడైతే గ్రహాలన్నీ ఇలా అనుకూలంగా ఉన్నాయో మనకున్న అనుష్ఠానాలు, జపం, తపస్సు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయడం వల్ల బాగా సిద్ధిస్తాయి. చాలా మందికి శని భగవానుడు బాగాలేదు, ఇబ్బంది పడుతున్నాడు, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి ఆ రోజంతా, ఇంట్లో హనుమాన్ చాలీసా భజన పెట్టి చేయించుకోండి, ఇంకా బ్రహ్మాండంగా ఆ డిఫరెంట్ ఎనర్జీస్ పనిచేస్తాయి, పాజిటివ్ ఎనర్జీస్ ఈ టూ డేస్ కూడా చాలా.
ఈ టూ డేస్ కూడా
టూ డేస్ వన్ డే చేయండి, లేదు మాకు అంత స్తోమత లేదంటే గంట సేపు చేయండి, లేదు మీరు ఒక్కరే చదువుకోండి, ఫార్టీ వన్ టైమ్స్ చదవండి, చాలా బాగా రిలీఫ్ వస్తుంది.
ఒకరోజు.
అలాగే ఇప్పుడు మనకి కుజుడు ఎక్కడైతే మిథునంలో పడ్డాడో, కుజుడు జనరల్గా మిథునంలో వస్తే ఏమవుతుంది, జనరల్గా రిలేషన్స్లో ఇబ్బందులు, గొడవలు, కొట్లాట్లు జరుగుతూనే ఉంటాయి. దీనివల్ల ఏంటి, మనం కొంచెం ఆరాధించాల్సింది గణపతి ఆరాధన. సో ఆ డిఫరెన్సెస్ తగ్గుతుంది. ఓకే మనం ఎందుకు మాట్లాడాలి, కామ్గా ఉందాం, ఎందుకు మాట్లాడాలి ఇప్పుడు ఈ సమాజంలో చెప్పకుండా ఉందాం, ఇలా జరుగుతాయి. సో ఆ పని గణపతి ఆరాధన. సో ఆ గణపతి ఆరాధన శ్రీకృష్ణునితో పూజ చేయడం కానీ, అభిషేకం చేయించుకోవడం కానీ, గణపతి తర్పణాలు చేసుకోవడం కానీ, గణపతి దేవాలయంలోకి వెళ్ళి లడ్డూలు పంచడం కానీ, ఇలాంటివి చక్కగా చేసుకోవడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు అందే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా మేషరాశి వాళ్ళు ఆంజనేయ స్వామి ఆరాధన, ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల వీళ్ళకి అన్ని అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి హండ్రెడ్ పర్సెంట్. ఇలా వీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కరు చేసుకోవడం వల్ల. లేదు మాకు అనుష్ఠానం ఉంది, జపం ఉంది, మంత్రం ఉంది అంటారా, మీ మంత్ర సాధన చేయండి. ఈ రెండు రోజులు మంత్రం ఎంత వీలైతే అంత సాధన చేస్తూ ఉంటే అన్ని అనుకూలంగా ఉంటాయి. లేదంటే నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి అందరూ చక్కగా. సో చేయడం వల్ల చాలా విశేష ఫలితాలు. అసలు ఎలా బాగుంటుందో అసలు మీరే చెప్తారు నాకు. ఏదైనా పని అనుకోండి, సంకల్పం అనుకోండి, ఆ సంకల్పం పెట్టుకొని చేయండి, ఎందుకంటే ఊరికే చేయడం కంటే నాకు ఈ ఉద్యోగం కావాలి, నేను ఉద్యోగం కోసం ఈ రెండు రోజులు ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ చేస్తాను, చేయండి, రిజల్ట్ చెప్పండి. లేదు నాకు నాకు చదవడం రాదు, నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, గోసేవ గో గోశాలలోకి వెళ్ళి గోసేవ చేయండి, ఖచ్చితంగా ఆ పని అవుతుంది. వివాహం సెటిల్ అవ్వట్లేదు అది చెప్ప అనుకోండి, వివాహం సెటిల్ అవుతుంది. ఇలా ప్రతిదీ వాళ్ళ సంకల్పం ఏదుంటే అది అనుకోవడం, అది చేయడం. రెండు రోజులు ఎంత శ్రద్ధగా చేస్తామో, ఎంత భక్తిగా చేస్తామో ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది.
రైట్
అది ఈ యోగం. సో యోగాలు అంటే ఏంటంటే మనకి ఆ పని ఆ టైంకి అవుతుందని అర్థం. సో అవ్వడానికి దారులు మనం ఓపెన్ చేయాలి, డోర్లు అంది అది ఖచ్చితంగా.
రైట్ మనం యూటిలైజ్ చేసుకోవాలి కదా దాన్ని.
సో బద్ధకాన్ని వదిలించేసుకోవాలి.
రైట్.
ఇప్పుడు మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు బద్ధకంగా ఎప్పుడో లేచి ఎప్పుడో చేస్తామంటే కుదరదు. ఎర్లీ అవర్స్లో లేచి ప్రాతకాలం లేచి పూజ చేసుకుంటే వీళ్ళ పనులు అవుతాయి. అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా కొంచెం బద్ధకం అనేది ఎక్కువైపోతుంది ఈ మాసంలో. ఈ మాసమే కాదు, అసలు వీళ్ళకి ఎప్పుడైతే రాహు కేతులు ఎప్పుడైతే మారారో అప్పటి నుంచి బద్ధకం అనేది వీళ్ళు వెంటబడుతుంది. ఇది మీన రాశి వాళ్ళకి, ఇటు కన్యా రాశి వాళ్ళకి.
కన్యారాశి
వాళ్ళకి అసలు బద్ధకమే తెలియదు, కానీ బద్ధకం ఆటోమేటిక్గా తెప్పిస్తుంది. ఎందుకు అలా ఉండబోదా వీళ్ళ వీళ్ళ వల్ల.
వీళ్ళ వల్ల.
సో ఆ దాని నుంచి బయటపడాలంటే ప్రాతకాలమే లేచి స్నానం ఆచరించి పని చేయడం మొదలు పెట్టడం, దేవాలయంలో, గోశాలలో అన్నదానం ఏం చేసినా సరే మనకి అక్షయంగా పనిచేస్తాయి. సో అది వీళ్ళు చేయాల్సిన పని
బ్యూటిఫుల్ అండి. ఇక పుట్టే వాళ్ళు మాత్రం మహర్జాతకులు అయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్
ఓకే, ఇప్పుడు నాదొక ప్రశ్న, ఏ లగ్నంలో పుడితే, ఇప్పుడు రాశి మీరు చెప్తున్నారు ఈ రాశిలో వెళ్ళున్నారు, ఏ లగ్నంలో పుడితే ఇంకా పవర్ఫుల్ గా ఉంటున్నట్టుగా మీరు కన్సిడర్ చేస్తారు?
తప్పకుండా. మేష లగ్నం నాన్న అదిరిపోతుంది.
మేష లగ్నమేనా? <laughs> ఓకే.
శని భగవానుడు ఆల్రెడీ వక్రించి ఉన్నారు కదా, సో ఆయన ఖాతాలో కోటాలో ఏం పడవు అనమాట వాళ్ళకి.
ఓ ఓకే ఓకే
జనరల్గా శని భగవాన్ ఇలా వక్రించి ఉంటే మనకి వెనక అది ఏం జరుగుతుంది ఎవరు ఎవరు చూడం కదా జనరల్గా.
అవును, ఎగ్జాక్ట్లీ, ఆ విజన్ ఉండదు కదా.
సో ఆ విజన్ ఉండదు కాక నిజంగా చాలా మంది ఏంటంటే ఆ శని భగవానుడు వక్రించాడు వక్రించాడు వక్రించడం వల్ల కొంతమందికి అదృష్టం.
అవునా? ఓ
సో ఆయనకి ఖాతా కోట ఏం పడవు వాళ్ళకి, అసలు ఏమి పడవు. అందువల్ల వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. సో మేష లగ్నం సూపర్, మేష లగ్నంలో జన్మించవచ్చు.
సూపర్,
లేక తర్వాత ఇంకా బెటర్ కొంచెం బాగుంటుందంటే సింహలగ్నం.
పర్వాలేదు, మేషం కంటే కొంచెం పర్వాలేదు. సింహ లగ్నం, ఓకే.
ఎందుకంటే సింహలగ్నం రవి ప్లస్ శుక్రుడు ఉన్నాడు, తర్వాత శుక్రుడు వెళ్ళిపోయినా రవి యొక్క ఎనర్జీస్ పనిచేస్తూ ఉంటాయి కనుక డెఫినెట్గా సింహలగ్నం బాగుంటుంది.
అవును, స్వక్షేత్రంలో రవి చాలా బలవంతుడు అని అంటూ ఉంటారు కదా.
సో మేష లగ్నం సింహలగ్నం బలవంతుడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆయన ఉండడు, లాభస్థానంలో కూర్చున్నాడు. సో ఇద్దరు కూడా పవర్ఫుల్గా ఎనర్జీస్ పనిచేస్తాయి, అందువల్ల సింహలగ్నం బాగుంటుంది.
సో అయితే ఈ రెండు రోజులు ఎర్లీ మార్నింగ్ పుట్టేవాళ్ళు, సూర్యోదయానికి పుట్టేవాళ్ళు అయితే సింహలగ్నానికి పుడతారు, ఆ రాత్రి అయితే సింహ మేష లగ్నానికి పుడతారు.
మేష లగ్నానికి పుడతారు.
సూపర్.
అంటే మన చేతుల్లో ఏముండదు నాన్న, పైవాడు నిర్ణయిస్తాడు అది.
ఒకవేళ అదే అదే అదే
సో మన ఆపరేషన్ పెట్టి డేట్ పెట్టినా సరే ఆ టైం డాక్టర్ ఎంత ఇచ్చాయని రాలేదండి అని చెప్పంటే ఏం చేస్తాం?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంతా విధాత చేతిలో ఉంటుంది.
అది ఎవరు. కానీ ఈ మా ఈ రోజులు ఏ లగ్నం పుట్టినా పర్లేదు, మహాజాతకులే ఏ లగ్నంలో పుట్టినా.
పర్వాలేదా?
కాకపోతే ఈ లగ్నంలో పుడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
అదే అదే.
సో ఇలా ఏ లగ్నంలో తీసుకున్నా మనం ఈ మా ఈ మాసంలో పుట్టిన వాళ్ళు ఈ ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై మూడు ఎనిమిది గంటల తర్వాత, అంటే రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఇరవై ఐదు పది గంటల లోపు మహాజాతకులే వీళ్ళు.
ఓ Beautiful beautiful.
ఏదో సాధించడానికి వచ్చారు భూమి మీదకి.
ఎవరైతే పుడుతున్నారో వాళ్ళకి welcome చెప్దాం.
All the best.
ఎవరు well all the best definitely welcome చెప్దాము. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్లే కాదు, ప్రతి
ప్రతి ఒక్కరికి సాయం చేశారంటే
సమాజానికి ఉపయోగపడేటటువంటి జీవి వస్తుంది అని అంటే అది ఆనందదాయకమే కదా.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, సో వాళ్ళలాంటి వాళ్ళు వచ్చారంటే అసలు అన్ని పరిపాలన బాగుంటుంది కదా.
అద్భుతం. ఆహా, యా యా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అలా ఉన్న.
అలాగే అంటే పుట్టే విషయమే కాదు, అసలు గ్రహమాలిక ఉన్నప్పుడు మనం సామాన్యులు మనలాంటి వాళ్ళు కూడా ఎట్లా ఈ టైంని యూటిలైజ్ చేసుకోవాలి, టూ డేస్ ని చక్కగా యూటిలైజ్ చేసుకోవాలి అనేది కూడా చాలా అద్భుతంగా మాకు వివరించినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.